నమస్తే రైతులు, మనం పత్తి ఎలా అమ్ముకోవాలి? పిఎం కిసాన్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అందులో మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి. చేసిన తర్వాత మీ మొబైల్కి OTP వస్తుంది, అది ఎంటర్ చేయండి. ఒకసారి ఎంటర్ చేయగానే మీరు రిజిస్టర్ అయిన మీ రిజిస్టర్ ID వస్తుంది. ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటే రిజిస్టర్ ID వస్తుంది. రిజిస్టర్ ID ఓపెన్ చేసిన తర్వాత బుక్ ఏ స్లాట్ ఓపెన్ చేయండి. దాని తర్వాత ఏ ఏరియాలో వెళ్ళాలనుకుంటారో ఏ మార్కెట్ సెలెక్ట్ చేసుకోండి. మార్కెట్లో సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీ ఏ అక్కడ ఉండే ఆప్షన్స్ మిల్స్ ఉంటాయి, ఆ మిల్స్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు డో కింద డేట్స్ చెక్ చేస్తే ఆ డేట్స్లో మీకు స్లాట్ దొరుకుతుంది. స్లాట్ కానీ కనిపిస్తే దాని పైన క్లిక్ చేసుకొని దాన్ని సెలెక్ట్ చేసుకొని Confirm స్లాట్ చేయడమే. ఇఫ్ కాదు అనుకుంటే వేరే లొకేషన్ సెలెక్ట్ చేసుకోండి. వేరే లొకేషన్ మీ నియర్ బై లొకేషన్ చూసుకోండి. ఆ లొకేషన్లో డేట్ వైజ్ వెళ్ళండి. డేట్ వైజ్ వెళ్తే ఎక్కడ ఒక చోట స్లాట్స్ ఉంటాయి. అవైలబుల్ స్లాట్స్ యూజ్డ్ అని ఉంటాయి. అవైలబుల్ అంటే ఇంకా ఎంత వారు తీసుకోవాలనుకుంటున్నారు.